సర్వే జనాః సుఖినో భవంతు. ప్రియ భగవద్బంధువులారా, హిందూ ధర్మంలో కొనసాగుతున్నటువంటి మనందరం కూడా కాపాడుకోవలసినటువంటి, ఆచరించవలసినటువంటి, కర్తవ్యంగా ఆచరించవలసినటువంటి విషయాన్ని మనం ఇప్పుడు ప్రస్తావన చేసుకుందాం. గొప్ప గొప్ప పూజలు, గొప్ప గొప్ప యజ్ఞాలు, క్షేత్ర సందర్శనలు ఇవన్నీ మనం చేయవచ్చు, చేయకపోవచ్చు. నిత్య జీవితంలో ఆచరించవలసినటువంటి కనీస ధర్మాలు కొన్నిటిను మనం తెలుసుకుందాం. అత్యంత సున్నితమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు ప్రస్తావన చేస్తాను. మనం కాపాడుకోవలసినటువంటి బాధ్యత ఉంది. అదేంటంటే అర్చకులు, గ్రామ పురోహితులు, గ్రామంలో ఉన్నటువంటి దేవాలయములు, వీటిని కాపాడుకోవలసినటువంటి బాధ్యత తక్షణ కర్తవ్యంగా మన మీద ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే ఈ రోజుల్లో మీరు గమనించుకోండి, చాలా పల్లెటూర్లలో గ్రామ పురోహితులు లేరు. గ్రామాలలో ఎన్నో దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా అర్చకత్వం చేయడానికి అర్చకులు లేరు. తద్వారా ఆ దేవాలయాల్లో నిత్య ధూప దీప నైవేద్యాలు కూడా కరువైపోతున్నటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఇది ఒక పెద్ద దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే ధర్మం నిలవాలి అంటే దాన్ని మనం కాపాడుతూ ఉండాలి. ఆ ధర్మాన్ని కాపాడుకోవటం ఎట్లా అంటే, ముందుగా దేవాలయాలు, మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాన్ని పరిరక్షణ చేసుకోవాలి. ఇవాళ ఈ రోజున మీ గ్రామంలో ఉన్నటువంటి అర్చకులను మీరు వెళ్ళి ప్రశ్నించండి, స్వామి మీ తర్వాత తరంలో మీ అబ్బాయినో లేదా మీ మనవణ్ణో ఎవరినైనా సరే మరలా ఈ దేవాలయంలో అర్చకులుగా ఉంచాలనుకుంటున్నారా అని అడిగితే ఎవరు కూడా సుముఖత అనేటువంటిది వ్యక్తం చేయరు. కానీ చాలా అదృష్టమైనటువంటి విషయం అది. భగవంతుని రోజు స్పర్శ చేయటం, భగవంతునికి రోజు కూడా ఉపచారములు సమర్పించటం, భగవంతుడితో సహా జీవించడం అనేటువంటిది ఎంతో అదృష్టపరమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఆలోచనలో లేరు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ, కుటుంబం జరగకపోవటం, ఆదరణ లేకపోవడం అనేటువంటివి మొట్టమొదటి విషయాలు వీటిలో. అలానే గ్రామ పురోహితులు, మన ఊర్లో ఒక మంచి పండితులు మన గ్రామంలో ఉంటే మనకెప్పుడు మంచి చెబుతూ ఉంటారు, మనం మంచి ఆచరిస్తూ ఉంటాం, మనకు జరిగేదంతా మంచి జరుగుతూ ఉంటుంది. పురమునకు హితమును చెప్పేటువంటి వారిని పురోహితులు అన్నారు. దశరథ మహారాజుకు వశిష్ఠుడని రాజపురోహితుడు ఉన్నారని చెప్తారు. అట్లాగా ప్రతి ఒక్కరికి కూడా ఆ గ్రామ పురోహితులు చాలా అవసరం. ఇవాళ బ్రాహ్మలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి, ఏమవుతుంది అనే ఒక ఆలోచనలోకి చాలామంది వచ్చారు. లేకపోతే ధర్మం దెబ్బతింటుంది, మనకు మంచి చెప్పేటువంటి వారు ఉండరు. ఆ మంచి తెలుసుకోలేకపోవటం వలన ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ గ్రామమే. లక్షల లక్షలు మన దేవాలయంలో ఖర్చు పెట్టక్కర్లేదు. ప్రతి పండగను అందరం కలుపుకొని జరుపుకోవడం, ప్రతి సంవత్సరం ఒక్కసారైనా తిరుమలకి ఎలా వెళుతున్నాము, తీర్థయాత్రలు ఎలా చేస్తున్నాము, అలానే మన గ్రామంలో మనం ఎక్కడున్నా సరే, ఎక్కడ ఏ పట్టణంలో నివాసం చేస్తున్నా మన గ్రామానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయంలో దర్శనం చేసుకోవటం, స్వామివారికి మనం చేయగలిగినటువంటి సేవను చేయడం, అక్కడ ఉన్నటువంటి అర్చకులను, గ్రామ పురోహితులను పరిరక్షణ చేసుకోవడం మనకు చాలా మేలును చేకూరుస్తుంది, పుణ్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు సాధారణంగా అనుకుంటాం, మా ఫ్యామిలీ డాక్టర్ గారు ఫలానా అండి, మా ఆరోగ్య పరిస్థితి గురించి బాగా తెలుసు కాబట్టి వారు మాకు ఏ మందులు ఇచ్చినా సరే వెంటనే మాకు అనారోగ్యాలన్నీ తగ్గిపోతాయి, మంచి ఆరోగ్యం చేకూరుతూ ఉంటుందని. అలానే మన గ్రామ పురోహితులకి వాళ్ళ యొక్క మంచిని ఎప్పుడూ కోరుకుంటూ ఆ గ్రామంలో నివాసం చేస్తూ, మంచిని చెబుతూ, మంచిని ఆచరింపజేస్తూ సాధారణమైనటువంటి జీవనం గడుపుతూ ఉంటారు వారు. అలా కాకుండా ఏదో మా ఇంట్లో పెళ్ళొచ్చింది, ప్రస్తాపం వచ్చింది, ఎవరో ఒకళ్ళు ఆ సమయానికి ఉంటే చాలు అనుకుంటే మనం లక్ష పెట్టి పెళ్లి చేయించవచ్చు. కానీ దాంట్లో ఆప్యాయత లేదు, మన మీద శ్రద్ధ కలిగినటువంటి వాడు రాడు. కార్యక్రమం జరిగిపోతుంది కానీ దాంట్లో శుభం అనేటువంటిది ఎంతవరకు జరుగుతుందో మనం ఆలోచించుకోవాలి. 10 మందిని, 15 మందిని, 25 మందిని, 100 మందిని పెట్టి ఇవాళ వివాహాలు జరిపిస్తూ కార్యక్రమాలు చేయిస్తూ ఉంటారు చాలామంది. కానీ మీ ఇంటి పురోహితుడిని పెట్టి కార్యక్రమం చేయించుకోండి, మీ ఇంటి పురోహితులను గౌరవించి వారి చేతుల మీదుగా కార్యక్రమాన్ని చేయించుకోండి. మీ గ్రామ పురోహితులను గౌరవించండి. మీ గ్రామంలో ఉన్నటువంటి అర్చకులను పిలిచి ఆశీర్వచనం చేయించుకోండి. అది మీకు సమస్త దేవత అనుగ్రహాన్ని ఇస్తుంది. అది మీకు మంచిని చేస్తుంది. ఈ అర్చక పురోహిత వ్యవస్థను మనము కాపాడుకోవలసిన తక్షణ కర్తవ్యం మనందరి మీద ఉన్నది. అది ధర్మాన్ని కాపాడినంత బాధ్యతను, పుణ్యమును మనకిస్తుంది. కాబట్టి అందరం గమనించుకుని అర్చక పురోహిత వ్యవస్థను కాపాడుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు.